యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము మూడో వచనం చూసినట్లయితే, నైవేద్యము చేయువాడు పంది రక్తం అర్పించువాని వంటి వాడే, ధూపము వేయువాడు బొమ్మను స్తుతించువాని వంటి వాడే. వారు తమకిష్టమైనట్లుగా త్రోవలను ఏర్పరచుకొనిరి, వారి అసహ్యమైన పనులు తమకే ఇష్టముగా ఉన్నవి. ఇప్పుడు చెప్పిన రీతిగానే ఈ ఇలాగ చేస్తూ ఇలాగ బ్రతుకుతూ ఏంటి, తమకిష్టమైనట్లుగా త్రోవలను ఏర్పరచుకొని అసహ్యమైన పనులు తమకే ఇష్టంగా చేస్తున్నారు. కానీ అదే రీతిగా దేవుని సన్నిధికి వచ్చి వర్షిప్ ఆరాధిస్తున్నారంట. అటువంటి ఆరాధన ఎలాగుందంటే ఇక్కడ ఉంది చూడండి, నైవేద్యము చేవాడు పంది రక్తము అర్పించువాని వంటి వాడే. అంటే పంది రక్తం అంటే అన్క్లీన్, పంది అంటేనే అన్క్లీన్, ఇంకా దాని రక్తం కూడా అన్క్లీనే కదా. ఆ అన్ ఆ పంది రక్తం వల్లే ఉందంట మన వర్షిప్. ఎందుకు ఎందుకు అలాగుంది అంటే మీకు ఇష్టం వచ్చినట్టు మీరు చేస్తున్నారు, మీకు ఏది ఇష్టమో అది చేస్తున్నారు, తమకిష్టమైన త్రోవలనే ఏర్పరచుకుంటున్నారు. మీకు ఇష్టమైన మార్గాలు ఎన్నుకొని, నాకు ఇష్టం లేదని తెలిసి, నా చిత్తం కాదని తెలిసి, అవన్నీ తెలిసి చేస్తూ మరలా నా సన్నిధికి వచ్చి ఆరాధిస్తున్నారే, నా సన్నిధికి వచ్చి హల్లెలూయా అంటున్నారే, నా సన్నిధికి వచ్చి దే చేతులు పైకెత్తి బాగా ఎత్తి బాగా బిగ్గరగా పాడుతున్నారే, మీ పాటలు ఒక పంది రక్తము వలె ఉందంట. ఈరోజు అన్క్లీన్ వర్షిప్ అండి. ఎంతమంది వేషధారులు చేసేదంతా చేస్తారు, వారమంతా చేసేదంతా చేస్తారు, వారికి ఇష్టం వచ్చిన జీవితం చూడాలని అనుకున్నవన్నీ చూసేస్తారు. అది అసహ్యము దేవునికి అని తెలిసి కూడా చూస్తారు, చేయకుండాల్సినవన్నీ చేసేస్తారు, మాట్లాడకుండాల్సినవన్నీ మాట్లాడేస్తారు. చేసేదంతా చేసిన తర్వాత మళ్ళా దేవుని సన్నిధికి వచ్చి పరిశుద్ధులాగా చేతులు పైకెత్తి, దేవా తండ్రి సహాయం చేయ్యా, నేను ఆరాధిస్తున్నానయ్యా, నువ్వు గొప్ప దేవుడు అంటే దేవుడు అంటున్నాడు, ఛీ అసహ్యం వేస్తుంది నాకు, అసహ్యం. వారమంతా నీ ఇష్టం వచ్చినట్టు జీవించి, వారమంతా నన్ను ఎంత ఎంతగానో దుఃఖపెట్టి, వారమంతా నన్ను ఇంతగా బాధ పెట్టి, ఈరోజు వచ్చి చేతులెత్తి అర్పిస్తున్నావే, పంది రక్తం వల్లే ఉంది, అంటే అన్క్లీన్, డర్టీ, అసహ్యంగా ఉంది అంటున్నాడు దేవుడు. అసహ్యమైన కార్యాలు, అసహ్యమైన పనులు తమకే ఇష్టంగా ఉన్నాయి, నాకు ఇష్టం లేదని తెలిసి కూడా వారికి ఇష్టము ఉన్నాయి కాబట్టి అసహ్యమైన కార్యాలు కూడా చేస్తున్నారంట. ఎందుకు అని అంటే అదే అధ్యాయంలో నాలుగో వచనంలో ఉంటుంది ఏంటిదంటే, నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము కాని దాన్ని కోరుకొనిరి, కావున నేనును వారిని మోసములో ముం ముంచుదును, వారు భయపడు వాటిని వారి మీదగా వారి మీదికి రప్పించదను. ఈరోజు మీకు ఈ ఈ మాటలు కొంచెం కఠినంగా ఉండొచ్చేమో, but God is not a God of only saying అన్నీ బాగుంటాయి, అన్నీ ఆశీర్వదిస్తాను, అన్నీ సరిచేస్తాను, అన్నీ. ఎప్పుడు కూడా మనము ఇప్పుడు దురద చెవులు కదా మనందరికీ. దేవుడు నిన్ను రెస్టోర్ చేస్తాడంటే అందరు చప్పట్లు కొడతారు కదండి. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడంటే హాలెలూయా అంటాం.
కానీ దేవుడి మాటలు అంటున్నాడు ఏంటిదంటే, నేను పిలిచినప్పుడు ఉత్తరం ఇచ్చేవాడు ఒక్కడూ లేకపోయాను, నేను మాట్లాడినప్పుడు వినువాడు ఒక్కడూ లేకపోయాను. నా దృష్టికి చెడ్డదైన దాన్ని చేసిరి, నాకిష్టము కాని దాన్ని కోరుకొనిరి. నేను ఈ మాటలు మాట్లాడుతున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తున్నాడు. ఈరోజు చూస్తున్న వారు అనేక మంది ఈ ఈ కార్యాలు చేశారండి. దేవుని దృష్టికి చెడ్డదైన వాటిని చేశారు, దేవునికి ఇష్టం లేని కాని దాన్ని కోరుకున్నారు. దేవుని ఆత్మ ఇప్పుడు మిమ్మల్ని కన్విక్ట్ చేస్తుంది, బయలుపరుస్తున్నాడు. దేవుని దృష్టికి చెడ్డదైన వాటిని ఏదో చేశారు, దేవునికి ఇష్టము కాని దాన్ని ఏదో కోరుకున్నారు. What is that you have desired that is not in God's will? దేవునికి ఇష్టం కాని దాన్ని ఏంటది మీరు కోరుకున్నారు? దేవుని దృష్టికి చెడ్డదైన దాన్ని మీరు ఏదో చూశారు, ఏదో అడిగారు, ఏదో చేశారు అని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు. మీలో ఎవరు అటువంటి పరిస్థితుల్లో నా ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు అంటున్నాడు, నాకు ఇష్టం లేని దాన్ని నువ్వు చేశావు, నాకు ఇష్టం లేని దాన్ని నువ్వు కోరుకున్నావు, నా దృష్టికి అసహ్యమైన దాన్ని నువ్వు వెతుకుతున్నావు. అందుకని దేవుడు అంటున్నాడు, వారిని మోసంలో ముంచుదును. అంటే ఇంకా మనల్ని అపవాది చేతికి అప్పజ అప్పజెప్పేస్తాడంట. అప్పజెప్పి భయ ఏదైతే భయపడుతున్నారో అదే మన మీదకి వస్తుందంట. జాగ్రత్త. దేవునికి ఇష్టం లేని దానికి, దేవుని దృష్టికి హేయమైనది, అసహ్యమైనది చేయకుండా ఉండటానికి జాగ్రత్త పడాలి. దేవా నాకు సహాయం చెయ్య, నీకు ఇష్టం లేని దాన్ని నేను ఏది కూడా కోరకుండా సహాయం చెయ్య, నీకు ఇష్టం లేని వ్యక్తిని ఏది కూడా నేను ఎవరిని కూడా కోరకుండా నాకు సహాయం చెయ్య, నీకు ఇష్టం లేని, నీకు చెడ్డదైన, నీ దృష్టిలో చెడ్డదైన వాటిని నేను కూడా అసహించుకోవాలయ్యా. ఆయన దృష్టికి చెడ్డదైనది నాకు కూడా చెడ్డదైగా ఉండాలి, ఆయన దృష్టికి మంచిది నాకు కూడా మంచిదిగా ఉండాలి. ఆయనకి ఏది ఇష్టమో అదే నేను చేస్తా, ఆయనకి ఏది అసహ్యమో నాకు అసహ్యము అని చెప్పే తెగింపు ఉందా? అని చెప్పే ధైర్యం మీకుందా? అది ఎంతైనా, అది మీరు మీరు ఎంత ఇష్టపడేదైనా, ఎంత ఇష్టపడే వ్యక్తి అయినా, ఎంత ఇష్టపడేది, whatever you're desiring so much, but God is saying I don't want you to have that. నాకు ఇష్టం లేదు, నువ్వు అది తీసుకోవాలి, అది నువ్వు కోరుకుంటున్నావు, కానీ అది నా చిత్తం కాదు, నా ఇష్టం కాదు అంటే మీరు అది కోరుకుంటున్నట్లయితే దేవుడు అంటున్నాడు, ఆ మోసంలో మీరే మునిగిపోతారు, మీరు ఏదైతే భయపడుతున్నారో అదే మీ మీదకి వస్తుంది అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అసహ్యమైన ఆరాధన అంటే ఆయనకి ఇష్టం లేవి చేస్తూ, ఆయనకి ఇష్టం లేని బ్రతుకు బ్రతుకుతూ మళ్ళీ వచ్చి ఎలాగ ఆరాధిస్తారు, ఎలాగ ఆరాధిస్తారు? దేవుడు అంటున్నాడు అసహ్యము, I hate it, I hate that kind of worship. అయితే దేవుడు ఎట్లాంటి వారిని కోరుతున్నాడంటే అదే అధ్యాయంలో చూసినట్లయితే రెండో వచనంలో, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను. ఏంటండి? ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచున్నాడో వానినే నేను దృష్టించుచున్నాడు. ఈరోజు You might be thinking, I'm worshipping, I'm listening to messages, I'm watching messages. మీరు చూసినంత మాత్రాన, మీరు ఆరాధించినంత మాత్రాన, బగ్గరగా చప్పట్లు కొడుతూ పాడుతున్నంత మాత్రాన దేవుడు ఏమీ సంతోషించేది లేదండి. దేవుడు ఏం ఆనందించేది లేదు. దేవుడు ఎట్టి వారి గురించి ఆనందిస్తున్నాడంట తెలుసా? దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచున్నాడో వానినే నేను దృష్టిస్తున్నాను. I'm looking అంటే నా ఫోకస్, నా చూపు, నా కాన్సన్ట్రేషన్ అంతా ఎవరిపైన ఉంది అని అంటే, ఎవ్వరు అయితే దీనులుగా నలిగిన మనసు గలవారై ఆయన మాట విని వణుకుచున్నారంటే, ఇప్పుడు ఇది మాటలు దేవుని మాటలుగా మీరు భావించినట్లయితే మీరు ఈ మాట విని అయ్యో అవును దేవా ఇది నాకేనయ్యా, నాకేనయ్యా, నాతోటే మాట్లాడుతున్నావు అయ్యా, నీకు ఇష్టం లేదు నేను ఎన్నో చేస్తున్నానయ్యా, నీకు అసహ్యమైన కార్యాలను నేను ఎన్నో చేస్తున్నానయ్యా, నన్ను క్షమించయ్యా, నేను వణుకుతున్నాను, I'm fearful lord, దేవా దయచేసి నీ పరిశుద్ధాత్మ నా దగ్గర నుండి తీసివేయద్దయ్యా అన్న దావీదు వలె ఎవరైతే దీనుడై నలిగిన హృదయం గల వారై నా మాట విని వణుకుచున్నారో వారినే నేను దృష్టిస్తాను అంటున్నాడు దేవుడు. వింట మాత్రం కాదు, విని దేవా వైరాగ్యం నాకు దయచేయ, ఆ ఆశ దయచేయ, నీ కొరకు జీవించాలనే తపన తృష్ణ నాకు దయచేయ, give me that heart, give me that heart అని నిజంగా విని వణుకుచున్న వారికి దేవుడు తోడుగుంటాడు, దగ్గరగా ఉంటాడు, వారిని దృష్టిస్తాడు. దేవుడే మనల్ని దృష్టిస్తే ఆశీర్వాదం వెంబడి ఆశీర్వాదం అండి, హెచ్చింపు వెంబడి హెచ్చింపు.